Balaji Chirraboina యాప్లో ఐదు వేల డౌన్లోడ్స్ అయిన సందర్భంగా ఈ రోజు కూడా మేము ఒక వంద మందికి ఐదు వందల రూపాయలకే ఈ తెలంగాణ ఉద్యమ చరిత్ర, ఇండియన్ పాలిటీ ఫుల్ కోర్స్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది మొదటి వంద మందికి. గతంలో జూన్ టూ రోజు కూడా పెట్టినాం సార్, రెండు గంటలైనా మీరు తీసేసిర్రు అని అన్నారు. అప్పుడు కూడా మేము వంద మందికి మాత్రమే ఆ రోజు రాష్ట్ర ఏర్పాటు అవతరణ దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఐదు వేల డౌన్లోడ్స్ అయిన సందర్భంగా ఇచ్చినాం. ఆ రోజు కూడా ఇచ్చినాం. అంతేకాకుండా ఒక రెండు వందల మందికి ఫ్రీగా ఇచ్చినాం మేము. నిజంగా నిరుపేద, ఎందుకంటే ఎవరైనా వందకి ఇవ్వండి సార్, రెండు వందలకి ఇవ్వండి సార్ అంటే, లేదండి మీరు కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు ఫ్రీగానే ఇస్తామని చెప్పినాం. సో మా శ్రమని మేము ఇచ్చినటువంటి దాంట్లో ప్రీవియస్ ఆస్పెక్ట్స్, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్, లేకపోతే క్వాంటిటీ తరహా విధానం, క్వాలిటీ తరహా విధానం, లేకపోతే ఇంపార్టెంట్ అండ్ ఇంపార్టెంట్ వేరియేషన్ చేస్తూ మీకు కావాల్సిందే ఇవ్వడం, ఇవన్నీ చూడండి, రివ్యూలు చూడండి, బయట అడగండి, తీసుకోండి. ఒక వంద మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ వీడియో వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇమీడియట్లీ యూటిలైజ్ చేసుకోండి. ఒక వంద మందికి మాత్రమే ఇస్తున్నాం. ఇది అండి. Thank you, thank you so much.